మన్మహుడు బాణం వేశాట శంకరుడికి కోపం వచ్చిందట మూడో కన్ను తెరిచాట లోకాలన్నీ భయపడిపోతే అగ్నిని బడమాగ్నిగా సముద్రంలో ప్రవేశపెట్టాట మన్మహుడు దగ్ధమైపోయేట నీ కూతురు భయపడి దూరంగా జరిగిపోయిందిట శంకరుడు తపోభంగం అయిపోయిందని చెప్పి దండక మండలాలతో వెళ్ళిపోయాట ఎక్కడికో ఇప్పుడు లేడు హిమత్ పర్వతంలో మళ్ళీ ఏదో ఉత్తమ భూముల్లోకి వెళ్ళిపోయాడు నీ కుమార్తె బెంగపెట్టుకుని ఉండిపోయింది అయ్యో ఇదేమిట నేనేదో సేవ చేయడానికి వస్తే ఇలా జరిగిందని అప్పుడు బిదిరిపోయింది అంటే అంతన్ కొండల రాజు నెమ్మనములో నా వర్తనాలించి వే సంతాపం మున చిందపోయి చని సర్వేశ్వరంగానకత్య ఆందోళ విచార అయిన తనయం తావేక గుంపోయే కుమార్తెని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు అక్కన్యారత్నము తండ్రి తోట్టుకుని చనంగానే గే సీతాద్రికిన్ తండ్రి వచ్చి అమ్మ వచ్చేసి ఇంటికి అమ్మా ఇలా అయింది నేను ఏదో సేవ చేస్తావు ఆయన అనుగ్రహం పొందుతావు అనుకున్నాను వచ్చేసి అని కూతుర్ని తీసుకెళ్ళిపోయాడు ఏమీ తెలియని దానిలో వెళ్ళిపోయింది దేవి క్రీడిస్తూ శంకరుడు వెళ్ళిపోయాడు పార్వతీదేవి వెళ్ళిపోయాడు తారకాసురుడు విజృంభించిపోయాడు దేవతలు ఏడుస్తున్నాడు మళ్ళీ సమస్య అక్కడే ఎలా ఎవరు తాళం తీసేవాళ్ళు ఇక ఎవరికి ధైర్యం ఆ విషయంలో జోక్యం చేసుకోవడానికి ఇంకెవరైనా జోక్యం చేసుకుంటారా అసలు నిజంగా దీనికి కుమార సంభవం కానీ లేకపోతే బాలకాండలో షణ్ముఖోత్పత్తి కానీ కలిపితే అయ్యే పనే ఎంత అద్భుతంగా వర్ణించారో వాల్మీకి మహర్షి సరే మరి మళ్ళీ లోకాలను అనుగ్రహించాలి ఎవరు పూలుకోవాలి శంకరుడే పూలుకోవాలి అందుకే ఆయన ఏం చేశాడంటే సోది చెప్పేటటువంటి స్త్రీగా మారిపోయాడు మారిపోయి మళ్ళీ ఏ కారణం చేత ఇద్దరూ కలవవచ్చో ఏ కారణం చేత కుమారుడు కలుగుతాడో ఏ కారణం చేత తారకాసుర సంహారం అవుతుందో లోకములు అనుగ్రహింపబడతాయో లోకములకు శాంతి కలుగుతుందో ఆ దారి ఆయన చెప్పాలి కానీ ఇప్పుడు మళ్ళీ శంకరుడుగా వచ్చి చెప్తే బాగుంటుందా ఆ పిల్ల పరిచర్య చేస్తుంటే ఈ పిల్ల కోసమే వచ్చానంటే ఏం మర్యాదగా ఉంటుంది అందుకని సోలి చెప్పేవాళ్లే వచ్చాడు ఆ సూరి చెప్పడానికి వచ్చినప్పుడు కాకోధరాధీశ కంకణములు దాచి శంఖ కంకణములు చాలా తొడిగి సామజధనుజేంద్ర చర్మాంబరము దాచి కమనీయ కనకాంబరమును కట్టి కలిత కలితజూటము దాటి కురువింట్రు కలు కల కొబ్బు కట్టి పవక రాజిత ఫలభాగము దాచి ప తిలకంబుతో చేత త్రిశూలంబు దాచి పూల సెజ్జయమర వామభాగమునందు స్త్రీ కల స్వామి వెలది వెలది ఎనుచు ఎగుదించే ఆయన ఏమీ తెలియనటువంటి వాళ్ళ అప్పటి వరకు స్వరూపంగా పక్కన ఉమాదేవితో కూడి ఉండేటటువంటి శంకరుడు పార్వతీదేవితో ఉండేటటువంటి శంకరుడు కాకోధరాధీశ కంకణంబులు దాచి శంఖ కంకణములు చాలా తొడిగి సోరి చెప్పేవాళ్ళు ఎలా వేసుకుంటారో అలా ఆయన శంకరుడు అందరిలా కంకణాలు పెట్టుకోడు ఆయన కాకోధరాధీశ కంకణంబులు మా అవేమి పిల్లపాములు బృదపావులు కాదు కాకోధరాధీశ ఆదిశేషుడు వాసుకి మొదలైన వాళ్ళు ఆయన చేతికి కంకణాలుగా ఉంటారు వాళ్ళు కోరుకున్నారు అయ్యా మీ చేతికి కంకణాలుగా ఉంటాం మీ మెడలో ఆభరణంగా ఉంటాం మమ్మల్ని స్వీకరించండి అని ఆయన లోకములకు తండ్రి సమస్త జగత్తులకు అధినాథుడు విశ్వనాథుడు ఆయనకి ఏదో మెడలో అది ఉండాలి ఇది ఉండాలని కోరిక ఆయనకి ఎందుకుంటుంది లోకాన్ని అనుగ్రహించడం ఆయన లక్షణం అందుకే అంతంత పెద్ద పావుల్ని తీసి మెడలో హారాలుగా వేసుకున్నాడు వాటి సంతానాన్ని తీసి చేతులకి ఆభరణాలుగా పెట్టుకున్నాడు అవి ఉంటే తెలిసిపోతుంది శంకరుడని అందుకని కాకోధరాధీశ కంకణములు మాని శంఖ కంకణములు చాలా తొడిగి సముద్రపున శంఖాలు దొరుకుతాయా శంఖాలన్నీ దండల కింద కూర్చి చేతులకి కంకణాల కింద పెట్టుకుంటారు సూర్యు చెప్పేవాళ్ళు శంఖ కంకణములు చాలా తొడిగి సామజధనుజేంద్ర చర్మాంబరము దాచి కమనీయ కనకాంబరమును కట్టి ఆయన ఏనుగు చర్మం కట్టుకుంటాడు అది కూడా ఎప్పుడు నెత్తురోడుతూ ఉంటుంది మాంసం వేలాడుతూ అది చేతకాకకట్టు కూడా ఆయన ఒకప్పుడు ఆయన కాశీపట్టణంలో కూర్చునుండగా గజాసురుడు అని ఒక రాక్షసుడు బయలుదేరాడు బయలుదేరి కాశీపట్టణాన్ని అంతటినీ అతలాకుతలం చేస్తున్నాడు ఆయన మంచి తపస్సమాధిలో ఉన్నాడు శంకరుడు ఏమిటరే వీడు దిక్కుమల్లరి వీడు పైగా కాశీపట్టణాన్ని పాడు చేస్తున్నాడు ఏమిటో అని ఆయనకి కోపం వచ్చింది కాశీ యొక్కతే గంగ యొక్కతే కాశీ యొక్కతే మరియు దక్షిణ కాశీ యొక్కతే అవి ఆయన యొక్క భార్యలతో సమానం కాశీపట్టడం అంటే ఆయనకు అంత ప్రీతి అందుకని ఆయన ఏం చేశాడంటే ఎవడరా ఇలా అల్లరి చేస్తున్నాడని చెప్పి వీడితో పెద్ద యుద్ధం ఏమిటని చెప్పి ఆ ఏనుగు రూపంలో వచ్చి అల్లరి చేస్తున్నాడు ఆ త్రిశూలం పక్కన ఉంది దాన్ని తీసో పోటు పొడిచాడు పొడిచి ఇలా పైకి ఎత్తి పక్కన పెట్టుకుని చేసుకుంటున్నాడు చేసుకుంటుంటే ఈ త్రిశూలం మీద ఉన్నాడు వాడు నెత్తురంతా కారిపోయింది ఇక ప్రాణోత్క్రమణ స్థితి వచ్చింది ఆ త్రిశూలం నుంచి విడిపించుకోలేకపోయాడు విడిపించుకోలేక ప్రాణం పోయే ముందు శంకరుణ్ణి స్తోత్రం చేస్తానని సామగానం చేశాడు సామవేద మంత్రాలతో స్తోత్రం చేశాడు బుద్ధి తెచ్చుకుంటే చాలు పరవశించిపోతాడు ఆయన ఆయన వెంటనే తలపైకెత్తి అబ్బాయి ఎంత గొప్పగానం చేశావురా అన్నాడు ఆయన అన్నాడు నాకొక్క వరం ఇవ్వండి స్వామి ఏం కావాలన్నాడు నా పేరు మీద లింగస్వరూపాన్ని పొందండి కృత్తివాసేశ్వరుడు అన్న పేరుతో ఈ కాశీపట్టణంలో నా శరీరం లింగస్వరూపాన్ని పొందాలి నేను శరీరం వదిలేసిన తర్వాత త్రిశూలం నుంచి విడిపించి తోలు ఒలిచేసి ఆ నిత్తుటితో మీరు కట్టుకోవాలి కానీ ఇది చివికిపోకూడదు దుర్గంధం రాకూడదు బహుపరిమళంతో ఎప్పుడూ అలాగే ఉండాలి మీరు కరిచర్మాంబరధారి అని పేరు పొందాలి నా తోలు మీకు బట్ట కావాలి నా శరీరం లింగం కావాలి దానికి మీరు అధిష్టానం కావాలి కాశీలో నేను ఉండాలి అని అడిగాడు స్వస్తి తప్పకుండా శుభంభూయాలు అందుకే ఇప్పటికీ కృతివాసేశ్వరలింగం అని మీరు ఆ శివాలయంలోకి వెడితే ఏనుగు పడుకున్నట్టుగా ఉంటుంది శివలింగం ఓ పక్క నుంచి చూస్తే అచ్చు ఏనుగు పడుకుందేమో అనుకుంటారు అలా ఉంటుంది ఆ ఏనుగు తోలు తాను కట్టుకుంటాడు తాత్వికంగా అయితే ఏంటంటే ఏనుగు తోలు కట్టుకోవడం అంటే మాయని అణిచిపెట్టగలిగిన వాడు అని అర్థం ఆ ఏనుగు తోలు కట్టుకుంటాడు కాబట్టి మళ్ళీ వెనక్కి రండి ఆ సోరి చెప్పేటప్పుడు మరి ఏనుగు తోలు కట్టుకుంటే పట్టుకోరు పరమశివుడని తెలిసిపోదు అందుకని సమజధనుజేంద్ర కమనీయ కనకాంబరమును కట్టి ఎర్రటి చేరటి కట్టుకున్నాడు సోరి చెప్పేవాళ్ళు ఎప్పుడైనా మధ్యాహ్నం వచ్చారనుకోండి చూడగానే ఎర్రటి బట్ట వాళ్ళు వాళ్ళతో ఎక్కువ వాదించకుండా ఒకటి ఇచ్చి పంపించేద్దాం అనిపిస్తుంది అలా ఉంటుంది అంతేగాని వాళ్ళు ఏదో తేలిక రంగు చీరలు అలా కట్టుకోరు కమనీయ కనకంబరమును కట్టి ఎర్రటి బట్ట కట్టుకున్నాడు గంగానిషానాథ జట జట జటాజూటము దాచి కురువింట్రుకలు గల కొప్పు కట్టి తదియనాటి చంద్రరేఖతో ఉండేటటువంటి ఆ గంగతో తడిసినటువంటి కొప్పు తీసేసి ఏదో సామాన్యంగా సోది వాళ్ళు వేసుకునేటటువంటి అడ్డకొప్పు అంటారు ఇలా పక్కకి వేసుకుంటారే కొప్పు అలాంటి కొప్పోటి కట్టుకున్నాడు కట్టుకునే అది ఎలా ఉంది అంటే కురి వెంట్రు కల కప్పు కట్టి అది ఏదో అందంగా కబరీబంధం అంటే వెనక్కి వేసుకుని పువ్వులు ముడుస్తారు అలా కాకుండా ఇలా పక్కకి ఏదో ఇలా ముడేసి ఇలా ఇలా లోపేసుకుని దానికో రెండు సూదులు గుచ్చేసుకుని దానికి ఏదో పెద్ద పెద్ద బంతి పువ్వులు అంటే పెట్టుకుంటే ఆ కొప్పు చూడడానికి సోది వాళ్ళ కొప్పు అంటారు అలాంటి ఒకటి వేసుకున్నాడు కమనీయ కనకాంబరమును కట్టి గంగానిషానాథ కలిత జూటము దాచి కురి వెంట్రు కల కొబ్బు కట్టి పోని అక్కడతో ఊరుకున్నాడా పావక రాజిత పాలభాగము దాచి తిలకంబుతో పాలమ మరజేసి మూడో కన్ను తెలిసిపోతుంది కదా అందుకని మూడో కన్ను తెలియకుండా తీసేసి సోది చెప్పేవాళ్ళు పెద్ద బొట్టు పెట్టుకుంటారు ఇంత పెద్ద కుంకం బొట్టోటి పెట్టుకున్నాడు పెట్టుకుని అచ్చు సోది చెప్పేవాళ్ళు ఎలా ఉంటారో అలా తయారయ్యాడు చేత త్రిశూలహస్తంబు ఆ ఒంటికి ఎప్పుడు విభూతి అలదుకొని ఉంటాడు కదూ అందుకని చెప్పి ఆ విభూతి అంతటినీ కూడా శరీరం నుంచి తీసేసి పసుపు రాసి ఆ విభూతి స్థానంలో ఒళ్ళంతా పసుపు రాసేసుకుని ఎర్రటి బట్ట కట్టుకుని ఇంత పెద్ద బొట్టు ఆ వేణ ఒకటి చేతిలో పట్టుకుని తంబూరా వస్తుంటే ఎలా ఉంటాడో మీరే ఆలోచించండి అచ్చు సూర్య చెప్పేదానిలా చేతి నుండి శంఖ కంకణాలు ఇవన్నీ పెట్టుకున్నాడు పెట్టుకుని చేత త్రిశూల హస్తంబు దాచి పూల సజ్జయమర ఆ త్రిశూలం తీసేసి ఆ చేతిలో దానికి బదులుగా ఓ పెద్ద పూల బొట్టోటే పట్టుకున్నాడు త్రిశూల హస్తంబు దాచి చేత పూల సజ్జయమర వెలది మేనగల్గు వీరుడు సోది సోది అనుచు నెగుదించే లేదా వెలది ఎగుచు అతటి ఎగుదించే స్వరూపంగా శరీరంలో ఎడం వైపు స్త్రీ ఉండేటటువంటి శంకరుడు ఆ భాగాన్ని కూడా స్త్రీ శరీర స్త్రీ శరీరంగా మార్చేసి ఆయన ఏమీ తెలియని వాళ్ళే సోది చెప్తానమ్మా సోది చెప్తానమ్మా అంటూ ఆ తంబూరా మోగించుకుంటూ ఓ ఓ రెండు తీగలతో ఉంటుంది అది ఆ చిన్న తోటి అది మోగించుకుంటూ వస్తున్నాడు చూసింది మేనకాదేవి అయ్యో ఏమిటో ఈ పిల్లని పంపించాం ఆ శంకరుడి దగ్గరికి ఆ మన్మోహుడేమో బాణం వేశాడు ఆయనకు కోపం వచ్చింది మూడో కన్ను తెరిచాడు పెద్ద అగ్నిహోత్రం వచ్చింది పిల్ల బెదిరిపోయింది ఇంటికి తీసుకొచ్చేసాం పాపం అనుకుంటోంది ఆవిడికి భయం ఏమిటి భయాలు పోగొట్టగలిగిన తల్లి ఆవిడే అందుకని పాపం పిల్లకి అసలు ఏమిటో దీని భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమిటో చాలా బెంగగా ఉంది పది మంది ఏమని చెప్పుకుంటారో ఏమిటోను అందుకని చెప్పి ఓసారి సోది చెప్పిస్తే అసలు తెలుస్తుందని చెప్పి ఆ సోది చెప్పే అమ్మిని తీసుకొచ్చి కూర్చోబెట్టి సోది చెప్పించి ఆయన సోది చెప్పే స్త్రీ రూపంలో వచ్చి ఆమె యొక్క భవిష్యత్తు చెప్పాడు కుబలయలో చిన్న కొన్నిది దినంబులు కొండరలా జింట నుండగలవు ఉండి వనంబునకు నువి నువితతో నీగియు శివునకై తపమర్ది చేయగలవు తపమర్ది చేసిన తలలాక్షి నినుగూర్చి మీలాంక వైరియు మెచ్చగలడు మెచ్చి సంభావించి మీ తండ్రి ఇంటను నిను పిండ్లి ఆడగలడు పిండ్లి ఆడి అర్ధాంగలక్ష్మివై సకల భువన రాజ్య సంపదలను పొంది మోములారుగల సుతునికి తల్లివై మొదమున నుండగలవు ఓ నేత్ర ఓ పిల్లా నువ్వు కొండ కువలయలోచన కొన్ని దినంబులు కొండలరాజింట నుండగలవు నువ్వు కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉంటావు ఈ హిమవంతుని యొక్క అంతఃపురంలో కొంతకాలం అయిపోయిన తర్వాత చిలికెత్తెలతో కలిసి మళ్ళీ అరణ్యానికి వెడతావు వెళ్ళి అరణ్యంలో పరమశివుడి గురించి తపస్సు చేస్తావు ఈసారి నువ్వు చేసిన తపస్సుకి మీనాంక వైరియు మెచ్చగలడు మీనాంక వైరి అంటే మన్మధునికి శత్రువు మళ్ళీ వెనక కథని గుర్తు చేస్తున్నాడు అలా బాహ్య సౌందర్యాలకి మన్మధబాణాలకి లొంగిపోయేవాడు కాదమ్మా తపస్సు చేసి అంత సౌందర్యంతో అపర్ణవై ఆకులు కూడా తినకుండా ఎండిపోతే ఆ సౌందర్యానికి మెచ్చుకుంటాడు కాబట్టి కువలయలోచన కొన్ని దినంబులు కొండలరాజింటనుండగలవు ఉండి ఉవిదతో కూడి వనంబునకేగి శివునకై తపమర్ది చేయగలవు తపమర్ది చేసిన తరలాక్షిని కూర్చి మీనాంక వైరియు మెచ్చగలడు మెచ్చి సంభావించి మీ తండ్రి ఇంటను వేడుకని పిండి అడగలడు ఈ అవతారంలోనమ్మా దక్ష ప్రజాపతి కూతురుల కళ్యాణం కాదు కన్యాదాత గారి ఇంటికి వచ్చి పెళ్లి చేసుకుంటాడు కాబట్టి మీ ఇంటికి వస్తాడు ఇంటికి వచ్చి కళ్యాణం అవుతుంది కళ్యాణం అయిన తర్వాత వేడుకనిని పిండ్లి ఆడగలడు పిండ్లి ఆడి అర్ధాంగలక్ష్మివై లక్ష్మి ఎంత అనుకూల దాంపత్యం అవుతుందో తెలుసా ఆయన శరీరంలో సగం నువ్వైపోతావు అర్ధాంగ లక్ష్మి వై సకల భువన రాజ్య సంపదలు పొంది సకల భువన రాజ్య సంపదలకు అధినేత్రి అవుతావు మోములారుగల సుతునకు తల్లివై ఆరు ముఖాలున్నవాడికి తల్లి అయి మోదమున నుండగలవు నేత్ర చాలా సంతోషంగా ఉంటావమ్మా బెంగపెట్టుకోకు అన్నాడు మేనకాదేవి ఉపశాంతి పొందింది హిమవంతుడు ఉపశాంతి పొందాడు పార్వతీదేవి ఉపశాంతి పొందింది అమ్మయ్య మన పిల్లకి చాలా సంతోషం ఉందిట ఏమీ బెంగపెట్టుకోవలసిన అవసరం లేదు అని అందరూ కూడా ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని పొందారు పార్వతీదేవి ఎటు వచ్చి చెప్పాడుగా శంకరుడు సోది చెప్పినటువంటి స్త్రీ రూపంలో ఆవిడ కూడా ఏమీ తెలియనట్టు ఉంటుంది వచ్చినవాడు శంకరుడు అని తెలియనట్టుంటుంది శంకరుడు తాను శోది చెప్పేది కాదని తెలియనట్టు తాను శోది చెప్పినదే అయినట్టు అంత సహజంగా ఆయన చెప్తాడు ఆయన వెళ్ళిపోయాడు ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది కొంతకాలం అయిపోయింది ఒకనాడు అకస్మాత్తుగా మేనకా హిమవంతుల దగ్గరికి వెళ్ళింది అమ్మా అమ్మ నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతానమ్మా అంది ఊ మా అంది తల్లి వద్దమ్మా అంది చూడండి పిల్లని ఎంతో ప్రేమగా మంచి ర్యాంక్ వచ్చింది కదా అని చెప్పి ఇంజనీరింగ్ చదివిస్తే అమ్మా అమ్మా నేను ఎంఎస్ చదువుతానమ్మా అంటే వద్దమ్మా అంటుంది తల్లి వెంటనే అయ్య బాబోయ్ అమెరికా వెళ్ళిపోతావా వద్దమ్మా నీకు పెళ్ళి చేసేస్తామే హాయిగా సంతోషంగా కళ్ళ ముందు ఉండవే ఎందుకే కావాలంటే ఇక్కడ ఎంటెక్ చదువుకో నీ ఇష్ట నాన్నగారికి చెప్పి ఎక్కడైనా చదువుకో హాస్టల్లో పెడతాను కానీ వద్దమ్మా అమెరికా అంటుండి చూడండి ఏమో ఈ రోజుల్లో మరి వెళ్ళమ్మా అంటున్నారేమో నాకు తెలియదు కాబట్టి ఉద్దమ్మ అంటారని నేను అనుకుంటున్నాను మరి కాబట్టి ఉమా ఇంత రాశివి ఆడపిల్లవి అరణ్యానికి వెళ్ళి తపస్సు చేస్తావా ఉమా ఉద్దమ్మ అంది ఉమా తపస్సు చెయ్యవద్దు అని మేనక చేత అనిపించి ఉంది కాబట్టి అది ఉమా కాచ్చా గౌరీ కాళీ హైమవతీశ్వరి శివా భవాని రుద్రాణి అని అమ్మవారి నామాలు కదా కాబట్టి ఉమా అందుకు వచ్చింది నామం ఉమాదేవి ఎంతో గొప్ప పేరు అది ఉమాదేవి అన్న పేరు కాబట్టి ఆ తల్లి ఉమా అని పేరు పొంది హఠం చేసింది లేదు నేను శంకరుడు గురించి తపస్సు చేయవలసిందే తప్పకుండా తపస్సు చేయడానికి పెడతాను సరే అంత హఠం చేస్తున్నావు తప్పదు వెళ్ళి అయితే శంకరుడి గురించి తపస్సు చేయి అంది చిలికెత్తెళ్ళందరినీ తీసుకుంది పర్వత ప్రాంతంలో అరణ్య ప్రాంతానికి వెళ్ళింది వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు మొదలుపెట్టింది ఇక బాహ్య ప్రపంచంతో సంబంధం వదిలిపెట్టేసింది ఇది పగలని ఇదిరేయని ఇదిచని ఇది ఎండ వాన ఇది అని సతిత మనమున్న తలచక పదపడి జరిపే అనేక యుగంబుల్ అనేక వత్సరంబుల్ ఆ తల్లి ఇది పగలని లేదు ఇది రేయని లేదు ఇది చలియని లేదు ఇది వానని లేదు ఏ ఋతువు ఎలా ఎండగా ఉంది ఎలా వానగా ఉంది ఏమీ సంబంధం లేదు ఇది పగలని ఇది రేయని ఇది చలి ఇది ఎండ వాన ఇది అని సతిత మనమున తలపక పదపడి కాలంబు జరిపే పల పరమతపంబున్ ఆమె మనసులో ఏవీ పట్టించుకోకుండా శరీరం ఎంత శోషించిపోతున్నా అంత చలిగాలి కొట్టేస్తుంటే అందులో హిమాలయ పర్వత ప్రాంతం గట్టిగా ఇక్కడ చలిగాలిస్తేనే పైన చాంగిని లేకపోతే బెంగెట్టుకుంటాం అలాంటిది పర్వత ప్రాంతంలో కన్యకామణి తపస్సు అంటే మాటలండి అటువంటిది వాన లెక్క చేయలేదు లెక్క చేయలేదంటే అసలు వాన పడుతోందన మీకు తెలియలేదు అంత అంతర్ముఖత్వాన్ని పొందింది శివుణ్ణి లోపల ధ్యానం చేస్తూ పగలు ఎండని లేదు రోహిణీకార్తెని లేదు అగ్నిహోత్రమని లేదు చలి లేదు వాన లేదు రాత్రి లేదు పగలు లేదు ఆమె అలా తపస్సు చేస్తూనే ఉంది తపో కామాక్షి అని ఇప్పటికే ఉంటుంది కామాక్షి పరదేవత దేవాలయానికి వెడితే ఆ ఎదురుగుండి అరుగు మీద నిలబడితే లోపల కామాక్షి కనబడుతుంది కొద్దిగా ఇలా బాగా పక్కకొచ్చి చూస్తే పక్కన ఒంటి కాలు మీద నిలబడి ఈ కాలు తీసి మోకాలు మీద పెట్టి నిలబడి తపస్సు చేస్తున్న తపో కామాక్షి కనబడుతుంది ఇలా కుడిపక్కకి తల తిప్పి చూస్తే శుక్రవారం మంటపంలో వచ్చి విజ్ విజయం చేసేటటువంటి తల్లి ఉత్సవ కామాక్షి కనబడుతుంది ఇలా వెనక్కి జరిగి చూస్తే గోపుర కామాక్షి కనబడుతుంది ఇలా చూస్తే పక్కన తుండీరు మహారాజ్ కనిపిస్తాడు కొద్దిగా అలా తల తిప్పితే మహాస్వామివారు వేసినటువంటి స్వర్ణచక్రం రాజశ్యామల ఆవిడ కనపడుతుంది ఇంకొంచెం ముందుకెడితే అన్నపూర్ణ కనపడుతుంది వెనక నుంచి వస్తే గాయత్రి మంటపం గాయత్రి మంటపంలో నిలబడితే మళ్ళీ కామాక్షి అరూపలక్ష్మి ఇటు సౌందర్య ఇక్కడ కన్నం స్వామి అక్కడ సంతాన గణపతి అక్కడ వారాహి స్తంభంలో కన్నం కన్నంలో వేలు పెడితే మెత్తగా తగులుతుంది అదే నాభిస్థానం కామాక్షి కాబట్టి తపో కామాక్షి మాంగాట్ కామాక్షి అని చెన్నై దగ్గర ఉంది అక్కడ కూడా తపో కామాక్షి అలా తల్లి తపస్సు చేస్తోంది ఎంత తపస్సు చేసినా శంకర సాక్షాత్కారం కలగల కలగకపోతే ఆవిడ ఆకులు తినడం కూడా మానేసింది కొన్నాళ్ళు ఆకులు మాత్రమే ఓ రెండో మూడో ఆకులు తిని తపస్సు చేసింది ఆకులు తినడం కూడా మానేసింది మానేసింది అంటే ప్రయత్నపూర్వకం అని కాదు మానేసింది అంటే అసలు మరిచిపోయింది ఇంకా ఆహార ధ్యాస కూడా పోయింది ఆ ఆకులు కూడా తినడం మానేసి శంకరుడు గురించి తపస్సు చేసినటువంటి ఆ రూపానికి అపర్ణ అని పేరు అపర్ణగా దర్శనం ఉండదు ఎక్కడ అపర్ణగా అంటే శోషించిపోయి ఉండాలి ఎలా కానీ కనపడుతుంది ప్రతి చోట కనపడుతుంది ఎక్కడ కనపడుతుంది ఋతువులో ఆకులు లేని చెట్టు అపర్ణ కదలకుండా ఉండిపోయి స్థాణువుగా ఎండిపోయి ఉంటుంది మీరు రైల్లో బస్సులో పెడుతుంటే కొన్ని కొన్ని చెట్లు ఎండిపోయి ఉంటే ఆకులు ఉండవు స్థాను ఇక కదలదు అది శంకరుడు అపర్ణ పార్వతీదేవి దాని యొక్క కాండమే స్కందుడు సుబ్రహ్మణ్యుడు అన్నీ అందులోనే ఉంటాయి శివ కుటుంబం అలా చూడాలి శివ కుటుంబం నిండిపోయిన చెట్టులో కనబడతాడే నమస్సో అదే మామూలుగా బయటైతే వృక్షేభ్యోహరికేశే ఏ నమో నమో అంటారు ఆకుపచ్చని చెట్టులో ఆకుపచ్చతనం కాబట్టి అపర్ణ అని పేరు పొందింది గొప్ప తపస్సు చేస్తోంది అంత తపస్సు శంకరుడి కోసం ఇంత తపస్సు చేస్తే వచ్చాడు శంకరుడు ఏ రూపంలో వచ్చాడు అదో చమత్కార్ ఆయన చేసే విన్యాసాలు అనన్యసామాన్యం పార్వతీ కళ్యాణం మలుపులు అంత అద్భుతం అసలు అంత గొప్ప మలుపు తిరిగిపోయింది అక్కడ పార్వతీ కళ్యాణం అసలు అటువంటి మలుపు ఎక్కడ కనపడదు అసలు ఆ మలుపు ఎందుకు తిరిగింది ఎలా వచ్చాడు ఏం చెప్పాడు ఈ విశేషాలు రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మనం మళ్ళీ తిరిగి కలుసుకున్నప్పుడు ప్రారంభం చేస్తాను పరమమంగళప్రదంగా తల్లి అపర్ణాదేవి అన్న పేరు పొంది తపో తపస్సమాధిలో ఉంది ఇంకా మనం ఎక్కువ మాట్లాడే ఆవిడ తపస్సు భంగం చేయకూడదు రేపు సాక్షాత్కారం జరుగుతుంది అప్పుడు మనం సంతోషంగా చెబుతాం మంగళశాసన పరై పదాచార్య పురోగమై సర్వై పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం మంగళం మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంతయ కామితార్థప్రాజిని ప్రదాయిని గిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం సర్వం శ్రీ స్వస్తి